హాయ్ అందరికీ. చాలామంది సొరకాయని తినడానికి ఇష్టపడరు. నేను చేసే స్టైల్లో చేయండి. అందరూ ఒక ముద్ద ఎగస్ట్రానే తింటారు కానీ తక్కువైతే తినరు. ఫస్ట్ మనం సొరకాయని పొట్టు తీసేసుకోవాలి. ఫస్ట్ గ్యాస్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్లో తగినంత ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకున్న తర్వాత 1 కప్ ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్ వేసుకున్న తర్వాత 2 రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసేసుకున్న తర్వాత చిటికెడు పసుపు వేసుకోవాలి. ఇది కూడా ఒకసారి మొత్తాన్ని మిక్స్ చేసేసుకోవాలి. మొత్తాన్ని మిక్స్ చేసేసుకున్న తర్వాత దీంట్లోకి సోరకాయ ముక్కలు అనేది వేసుకోవాలి. సోరకాయ ముక్కలు అనేది వేసుకున్న తర్వాత మగ్గడానికి కొంచెం సాల్ట్ చల్లుకోవాలి. ఈ సోరకాయ ముక్కల మీద సాల్ట్ చల్లుకుంటే సాఫ్ట్ సాఫ్ట్గా కుక్ అవుతాయి. ఇప్పుడు క్యాప్ పెట్టుకొని ఒక 2 మినిట్స్ కుక్ చేసుకుందాము. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మీకు కారం సరిపడా పచ్చిమిర్చి, కొత్తిమీర, కొంచెం అల్లం, 4-5 రెమ్మల ఎల్లిపాయలు, దీన్ని మిక్సీ పట్టేసుకోవాలి. మొత్తం బరక బరకగా పట్టేసుకుంటే చాలు, మరీ మెత్తగా అవసరం లేదు. ఇప్పుడు మిక్సీ ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. కర్రీని మిక్స్ చేసేసుకొని మనం మిక్సీ పట్టిన మిశ్రమాన్ని దాంట్లో వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత కలపకుండా దాని మీదనే ఒక మీడియం సైజు టమాటో మీ ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. మళ్ళీ క్యాప్ పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ కుక్ అవ్వనివ్వాలి. దీంట్లోకి కొన్ని వాటర్ కూడా పోసుకోండి. మళ్ళీ కుక్ చేసుకుందాము. చూసారా, మంచిగా సాఫ్ట్ సాఫ్ట్గా కుక్ అయింది. లాస్ట్ అండ్ ఫైనల్ కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే టేస్టీ టేస్టీగా చాలా అంటే చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో సోరకాయ కర్రీ వేసుకొని తింటే ఉంటుంది, చాలా బాగుంటుంది. నచ్చని వాళ్ళు కూడా మంచిగా తింటారు. డెఫినెట్గా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ ద్వారా తెలపండి. Thank you for watching my channel. ఇంకెన్నో మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. DJ foods and taste.